హాయ్ ఫ్రెండ్స్, పేదరికంలో కొట్టుమిట్టాడుతూ బాలికలు చదువుకోవాలి అంటే ఇబ్బందులు పడుతుంటారు. అటువంటి సందర్భంలో వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి తల్లిదండ్రులు భారం దించుకుంటుంటారు. మరి అలాంటి వారి కోసమే కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. బాగా చదువుకోవాలి, మంచి ఉన్నత స్థానంలో నిలవాలనేటువంటి బాలికల యొక్క ఆశలను నెరవేరుస్తూ ఉపకార వేతనాలతో చదివేయచ్చు అనేటువంటి ఒక ఈనాడు ఆర్టికల్ మనం గమనిద్దాం. బాలికలకు ప్రగతి సరస్వతి పేరిట ప్రత్యేక పథకాలు, కోర్సు పూర్తయ్యేదాకా ఏటా యాభై వేల ఆర్థిక సాయం, దరఖాస్తుకి ఈ నెల ముప్పై ఒకటి వరకు గడువు, ఎవరు అర్హులు, ఎలా చేసుకోవాలో చూద్దాం. Technical diploma, technical degree, P G విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వము వివిధ పథకాల కింద ఉపకార వేతనాలు అందిస్తుంది. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటిఈ, విశ్వవిద్యాలయ నిధుల సంఘం యూజీసీ ద్వారా వీటిని విడుదల చేస్తుంది. వీటికి అర్హత సాధిస్తే కోర్సు పూర్తయ్యే వరకు ఏటా యాభై వేల చొప్పున ఆర్థిక సహాయాన్ని కూడా పొందవచ్చు. ఈ పథకాల వివరాలు జాతీయ ఉపకార వేతనాల web portal N S P A I C T E web పోర్టల్లో అందుబాటులో ఉన్నాయి. వీటికి దరఖాస్తు గడువు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఉంది. దరఖాస్తుల పరిశీలనకు ప్రతి విద్యాసంస్థలోనూ ఇన్స్టిట్యూట్ నోడల్ ఆఫీసర్ను నియమించారు. వీరు పరిశీలించాక ఆ అర్జీ రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖలోని నోడల్ అధికారికి చేరుతుంది. ఉపకార వేతనాలను నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాకు చెల్లిస్తారు. దాదాపుగా ప్రతి ఏడాది కూడా మన రాష్ట్రంలో దాదాపు కొన్ని కోట్లు ఈ స్కాలర్షిప్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఏపీలో కానీ గమనించినట్లయితే మూడు వేల ఐదు వందల ఎనభై రెండు మంది విద్యార్థులు ఎంపికయ్యారు. వీరికి పదిహేడు కోట్లు కూడా లబ్ధి చేకూరటం కూడా జరిగింది. అది ఎలా అప్లై చేసుకోవాలి అనేటువంటిది కూడా మనం ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ C T E A P H two zero one eight at the rate Gmail dot com ద్వారా మనం తెలుసుకోవచ్చని కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే డిగ్రీ వారికి, పీజీ చేసేటువంటి వాళ్ళకు, డిప్లొమా కోర్సులు అంటే పాలిటెక్నిక్ వారికి మాత్రమే ఈ యొక్క కొన్ని అవకాశాలు ఉన్నాయి. అవి గమనిద్దాం ఫ్రెండ్స్. ఈ అర్హతలు ఒకసారి చూసుకోండి, మీరు దేనికి ఉపయోగపడతారో. ఏఐసిటి ప్రగతి ఉపకార వేతనం వచ్చేసి టెక్నికల్ డిగ్రీ, డిప్లొమా మొదటి ఏడాది విద్యార్థులు అర్హులు. యాభై వేలు కోర్సు పూర్తి అయ్యేటంత వరకు సంవత్సరానికి యాభై వేలు. రెండోది దివ్యాంగ విద్యార్థులకు ఏఐసిటిఈ సాక్షం టెక్నికల్ డిగ్రీ, డిప్లొమా ఏ ఏ సంవత్సరం చదువుతున్నా కూడా వీళ్ళకి ఒక యాభై వేలు. అనాథుల ప్రమాదంలో తల్లిదండ్రులు లేదా ఇద్దరిని అనాథలు ప్రమాదంలో తల్లి లేదా తండ్రి ఇద్దరిని కోల్పోయిన పిల్లల కోసం ఏఐసిటిఈ స్వనాథ్, ఇది కూడా యాభై వేలు వస్తుంది.
పీజీ కోసం యూజీసీ నేషనల్ స్కాలర్షిప్ ఉంది. పీజీ మొదటి ఏడాది చదివే విద్యార్థులు నెలకు పదిహేను వేలు చొప్పున పది నెలలకు ఇస్తారు. ఇంకా అవే కాకుండా డిగ్రీ చదివేటువంటి వారికి ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు కూడా ఇస్తారు. ఇవన్నీ కూడా బాలికలకు సంబంధించినటువంటివి. ఫ్రెండ్స్, ఒకసారి వెబ్సైట్లో కూడా మీరు ముఖ్యంగా ఏదైనా డౌట్స్ ఉంటే ఇదిగో ఇక్కడ చూడండి, సిటీ దానికి కానీ మీరు మెయిల్ చేస్తే ఇక్కడ చూడండి, ఈ యొక్క మెయిల్కి కానీ మీరు మీ ప్రాబ్లం కానీ మెయిల్ చేస్తే వాళ్ళు సమాధానం ఇవ్వటం జరుగుతుంది. దానికి సంబంధించిన ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి బాల బాలికలు ఎవరైతే డిప్లొమా, డిగ్రీ, పీజీ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా సంవత్సరానికి యాభై వేలు అంటే దాదాపుగా ఒక్క రూపాయి కూడా మన ఖర్చు లేకుండా చదువు కంప్లీట్ అవుతుంది. గమనించి దీనికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీరు చదువుతున్నటువంటి కాలేజీలో కూడా దీనికి సంబంధించినటువంటి నోడల్ అధికారులు ఉంటారు. వాళ్ళ ద్వారా ప్రిన్సిపాల్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ సమాచారం పేద పిల్లలకు చేరవేయండి. ఒక్కరికి ఉపయోగపడినా కూడా అది మనకి ఆనందాన్ని ఇస్తుంది. All the best friends, thank you.